ముస్లిం సోదరులకు సోదరి మంత్రులందరికీ నా యొక్క శుభాకాంక్షలు ఈరోజు నెల్లూరులో ఈ యొక్క పదిహేనవ డివిజన్లో ఈరోజు విఫ్తారిందికి యాక్చువల్గా ఆహ్వానించడం జరిగింది ఈరోజు విఫ్తారిందిలో పాల్గొన్నాను నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది వీళ్ళందరితో యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క విఫారిలో వినడం ఈ యొక్క రంజాన్ మాసంలో ప్రతి ముస్లింలు తెల్లవారు అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమి దాకా మంచినీళ్ళు కూడా ముట్టరు ఎంతో పవిత్రంగా ఉంటూ ఈ యొక్క సాయంకాలం సూర్యాస్తమైన తర్వాతే వాళ్ళు యాక్చువల్గా ఏదైనా తీసుకుంటారు అంత పవిత్రంగా ముప్పై రోజులు లక్షలుగా ఈ రంజాన్ మాసాన్ని గడుపుతారు మీకందరికీ తెలిసిందే నెల్లూరులో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు ప్రజలకు సంబంధించిన ప్రజల అవసరాలు ప్రజా అవసరాలు అంటే ఎన్ ఎన్ రోడ్లు వేయటం కానీ లేకుండా ఉండే నగరం చేయాలని ఎన్ టు ఎన్ రోడ్లు వేసి చాలా సక్సెస్ఫుల్గా చేసాం అదేవిధంగా ఐదు వందల యాభై కోట్లతో అండర్గ్రౌండ్ డ్రైనేజీ టేకప్ చేసి నైంటీ పర్సెంట్ పూర్తయితే కనెక్షన్లు ఇవ్వటం మాత్రం ఈ గవర్నమెంట్ వదిలేసింది ఆ ఒక్క కనెక్షన్ కానీ ఇచ్చేసి ఉంటే దోమల్లే నగరం అయ్యి భారతదేశంలో నెంబర్ వన్గా నెల్లూరు నగరం ఉండేది అదేవిధంగా మూడు వందల అరవైలో స్వచ్ఛమైన నీరు ఉండాలని సంగం బ్యారేజీ నుంచి ఐదు వందల యాభై కోట్లతో ఒక పెద్ద ప్రాజెక్ట్ టేకప్ చేసి నైంటీ పర్సెంట్ పూర్తి అయితే దాన్ని కూడా వదిలేశారు అది కూడా దారుణం అదేవిధంగా పేదలు నిరుపేదల కోసం నలభై మూడు వేల ఇళ్ళు టిట్కోయిల్ కట్టాం ఒకటి రెండు కాదు టిట్కోయిల్ షీర్వాల్ టెక్నాలజీ చక్కటి ఫ్లోరింగ్ వర్టిఫైడ్ టైల్స్ వేసాం చక్కగా మహిళలు అంటుండుకునే కాదు వేసాం ఫ్రంట్ డోర్ టీక్ట్ పెట్టాం టీకుడ్ ఫ్రేమ్ జనరల్గా పేదలకి ఎక్కడ కట్టేదానికి టీకుడ్ పెట్టరు చక్కటి ఫినిషింగ్ చేసాం ఆఖరి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చాం ఫ్యూచర్లో లిఫ్ట్ కట్ట లిఫ్ట్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ కూడా ఇచ్చాం అలాగా రోడ్లు చక్కటి రోడ్లు వేసాం జనార్దన్ రెడ్డి కాలనీ అయితే కోటి రూపాయలతో పార్కు నిర్మించాం ఒక కోటి రూపాయలు నెల్లూరులో ఏడు అన్నా క్యాంటీన్స్ పెట్టాం ప్రతి పేదవాడు చక్కగా ఐదు రూపాయలకి ఉంచాలి ఎందుకంటే ఉదయాన్నే కూలీనాలు చేసుకునే వాళ్ళు వంట వండుకొని భోజనం ఎత్తుకోబోవడానికి టైం అయిపోతుంది ఇబ్బంది పడతారని ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయటం కానీ లేదా మధ్యాహ్నం పని చేసే దగ్గరే అక్కడే ఇబ్బంది లేకుండా భోంచ్ చేయటం కానీ చక్కగా ఐదు రూపాయలు ఏర్పాటు చేస్తే వాటిని ప్రభుత్వం మూసేసింది ఏసీ బడ్ షెల్టర్స్ పెట్టాం అవి మూసేసింది బారాషాహిక్ దర్గా ఎవరు ఊహించాల నాలుగు వందల సంవత్సరాల పైగా చరిత్రను బారాషాహిక్ దర్గాని ఎవరు చేయని విధంగా బ్రహ్మాండంగా స్థితిద్దాం హైదరాబాద్లో నెక్లెస్ రోడ్డు ఉంది మనకెందుకు నెల్లూరు కొనకూడదని స్వర్ణాల చెరువు చుట్టూ ఒక చక్కటి నెక్లెస్ రోడ్డు కావాలని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తూ ఫేజ్ వన్ కంప్లీట్ చేసాం ఫేజ్ టూ టేకప్ చేయాలి ఇట్లా అనేకమైన వర్క్స్ చేసాం అయితే కొన్ని పూర్తయినాయి కొన్ని ఇంపులు ఇన్కంప్లీట్గా ఉన్నాయి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం అత్యధిక మెజార్ మెజార్టీ సీట్లు వస్తుంది అవన్నీ కంప్లీట్ చేస్తాను మీకు తెలియజేస్తున్నాను అదేవిధంగా పెన్షన్స్ని ఆపమని లేదా పెన్షన్స్ని ఇంటి వద్ద ఇవ్వని తెలుగుదేశం పార్టీ ఎవరు చెప్పలేదు మా నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత చాలా క్లియర్గా చెప్పాడు సిఎస్ కూడా లెటర్ రాశారు వాళ్ళు వృద్ధులు వాళ్ళు ఇంటి వద్దే పెన్షన్ ఇచ్చేదిగా ఏర్పాటు చేయండి గవర్నమెంట్లో ఎంతో మెకానిజం ఉంది ఎంతో మెకానిజం ఉంది ఎంతోమంది ఉండారు గవర్నమెంట్ ఎంప్లాయిస్ వృద్ధులకి ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వాలంటే ప్రతి ఒక్కరు చేస్తారు స్వచ్ఛందంగా కాబట్టి వాళ్ళ దగ్గర చాలా క్లియర్గా చెప్పారు అయితే వాళ్ళకి కావాలని ఇబ్బంది పెట్టాలా తెలుగుదేశం వాళ్ళు ఇవ్వద్దన్నారని ఒక నెపం చేయటం కోసంగా మా మీద బ్లేమ్ చేయటం కోసంగా రాజకీయం కోసంగా వాళ్ళందరినీ సెక్రటరీ రమ్మన్నారు తప్పండి రాజకీయాలు ఆడుకోవచ్చు కానీ ప్రజలతో రాజకీయాలు ఆడుకోవద్దు రాజకీయ నాయకులతో ఆడుకోండి తప్పు లేదు రాజకీయ నాయకులతో రాజకీయాలు చేయండి కానీ ప్రజలతో రాజకీయాలు చేయొద్దు ప్రజలతో అందులో ఎండలు ముదిరిపోతున్నాయి కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వాళ్ళందరికీ ఇంటి దగ్గర ఇచ్చేది చేయండి ఇంటి దగ్గర ఇవ్వటానికి ఎంతోమంది ఉన్నారు ఆశా వర్కర్స్ ఉండారు తర్వాత టీచర్లు ఉండారు అట్లా చేస్తారు మీరు టీచర్ని తీసిపోయి బ్రాంధీ షాపుల దగ్గర పెట్టారు బ్రాంతి షాపుల దగ్గర కాబట్టి నేను మళ్ళీ ఒకసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను పేదల నిరుపేదలైనటువంటి వృద్ధులైనటువంటి వాళ్ళకి పెన్షన్స్ ఇంటి దగ్గర ఇవ్వమని మరోసారి రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాను నేను నెల్లూరు నుంచి ఎమ్మెల్యే సీటుగా ఎమ్మెల్యే సీటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ సీటుకి ఇద్దరం కంటెస్ట్ చేస్తున్నాను మా ఇద్దరిని మీ అమూల్యమైన ఓటుతో వేసి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను ఎన్నికలు కూడా వైసీపీ నాయకులు వాలంటీర్స్ని ఇన్నాళ్ళు ఆడుకొని ఇప్పుడు ఏంటంటే వాళ్ళ కార్యకర్తలుగా మార్చుకోవడానికి చేస్తున్నారు అది వాళ్ళ ఇష్టం వాళ్ళని మేము దాని గురించి మాట్లాడము దాని ఎందుకంటే అది వాళ్ళు అక్కడ జారచ్చు లే జారచ్చు కానీ ఏదైతే పెన్షన్స్కి వృద్ధులను ఇబ్బంది పెడుతున్నారో అది ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ ఇంటికాడు ఇచ్చేటట్టుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ మొత్తం నెల్లూరు టౌన్లో ప్రతిరోజు కూడా ఇఫ్తార్ విందులో ఎంతో ఘనంగా జరుగుతున్నాయి నారాయణ సారు అభ్యర్థి అయిన వెంటనే ముఖ్యంగా ముస్లింలు ముస్లింలు వాళ్ళందరికీ మొట్టమొదటిగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకి ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఎంత ఉపయోగపడ్డాడో ప్రధానంగా వాళ్ళు ఎంతో బ్రహ్మాండంగా ఆరాధించే బాలశ్రీ దర్గాని కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎంత బ్రహ్మాండంగా డెవలప్ చేశాడో అదేవిధంగా షాది మంజల్ని అప్పట్లో నేను మొట్టమొదట ఏర్పాటు చేసిన తర్వాత ఆ షాదీ మంజులకి ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి నూతనంగా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు బ్రహ్మాండంగా సౌకర్యంగా ఉన్నాయి ఆ విధంగా చెప్పుకుంటూ పోతే నెల్లూరు టౌన్లో ముస్లిం మైనారిటీస్కి అన్ని విధాల ఆదుకుంటూ అన్నదండలతోటి నారాయణ సార్ ఉన్నారు కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో నారాయణ సార్ని ఎమ్మెల్యేగా అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా ఈ పవిత్ర రంజాన్ మాస సందర్భంగా ముస్లిం సోదరులను కోరుకుంటున్నారు